హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా పన్నెండవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం వేరుశెనగ మొత్తం ఏడు వందల ఇరవై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఏడు వందలు మధ్య ధర ఏడు వేల నూట పది గరిష్ట ధర ఏడు వేల మూడు వందల పంతొమ్మిది పూల విత్తనాలు మొత్తం ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది మధ్య ధర మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది గరిష్ట ధర మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది ఆముదాలు మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఆరు వందల అరవై మధ్య ధర ఐదు వేల ఆరు వందల అరవై గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల అరవై వాము మరియు మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కందులు ఒక క్వింటం దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర తొమ్మిది వేల ఐదు వందల తొమ్మిది మధ్య ధర తొమ్మిది వేల ఐదు వందల తొమ్మిది గరిష్ట ధర తొమ్మిది వేల ఐదు వందల తొమ్మిది శనగలు ఒక క్వింటం దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది మధ్య ధర ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది ఉల్లిగడ్డలు మొత్తం నూట పద పదిహేడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల నాలుగు వందల పదకొండు మధ్య ధర మూడు వేల ఐదు వందల ఇరవై గరిష్ట ధర మూడు వేల ఐదు వందల ఇరవై ఎండుమిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కొర్రలు మొత్తం పదహారు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల అరవై తొమ్మిది మధ్య ధర మూడు వేల అరవై తొమ్మిది గరిష్ట ధర మూడు వేల ఐదు వందల తొమ్మిది మినుములు మరియు సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఇలాగే రోజువారి కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో